Welcome back to Manibabu Maatalu. ఈరోజు మన ఛానల్లో మనం మాట్లాడుకునే అంశం పేటలో యువత అస్తవ్యస్తం అయోమయం. దీనికి సంబంధించిన వివరాలు ఏంటో చూద్దాం. జనరల్గా పిల్లల్ని చిన్నప్పుడు టీచర్లు కొట్టొద్దు అనే మనం అనుకుంటాం. ఆల్రెడీ విద్యా చట్టాలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. ఎందుకు కొట్టొద్దు అని అంటుంటే టీచర్ బాధ్యత పిల్లల్ని కొట్టడం కాదు, దండనతోటి జరిగేది కాదు, లాలనతోటి బుజ్జగింపుతోటి పిల్లలకు అర్థమయ్యేలాగా చెప్పేవారు మాత్రం ఉత్తమ టీచర్లు అని చెప్పి మనం ఉత్తమమైన నిర్వచనాలు తయారు చేసుకున్నాం. అది అలా ఉంది. ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తే పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా కూడా పోలీసు వాళ్ళు కూడా కొట్టొద్దు అనేది మళ్ళీ ఏరే కొత్త నిబంధనలు వచ్చినాయి. ఎందుకు కొట్టొద్దు అనే దాని గురించి మళ్ళీ మానవ హక్కుల వాళ్ళు, సంఘం వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటారు. ఏమిటి అంటే అది పశువులాగా వ్యక్తులను కొట్టడం కాదు, దర్యాప్తు అన్నట్టు చేసుకోవాలి. ఏమన్నా వాళ్ళకి శిక్ష పడేది ఉంటే కోర్టు చూసుకుంటుంది, కానీ పోలీసులు చేయి చేసుకోవటం మాత్రమే పని కాదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే వ్యవస్థ ఒకటి ముందుకొచ్చింది. అంటే చిన్నప్పుడు టీచర్లు కొట్టొద్దు, పెద్ద అయ్యాక పోలీసులు కొట్టొద్దు, మీరు ఎవరు కొట్టకపోతే ఎట్లా అని చెప్పి అట్టు ఏమో కానీ లాస్ట్కి ఏం జరుగుతుందంటే యువత వాళ్ళ కాళ్ళే కొట్టుకుంటున్నారు. టీచర్లు కానీ పోలీసులు కానీ కొడితే మామూలు కొడతారేమో కానీ యువత కొట్టుకోవటం ఎట్లా ఉంటుందంటే ఒకరినొకళ్ళు చంపేసుకోవటం, ఒకరినొకళ్ళు పొడి చేసుకోవటం, నరికేసుకోవటం స్థాయిలో వాళ్ళు పతనమైపోయారు. మన సూర్యాపేట జిల్లా అవసరం లేదు, కేవలం సూర్యాపేట పట్టణంలోనే గత సంవత్సర కాలంలో ప్రధానమైన సంఘటనలే ఏడెనిమిది సంఘటనలు ఇలాంటివి జరిగినాయి. తాజాగా చూసుకుంటే కాసరాబాద్లో వైన్ షాప్ ముందు జరిగిన సంఘటన ప్రజలు ఇంకా మరవనే లేదు. ఆ సంఘటనలో దాదాపు ఇప్పటికీ పోలీసులు పన్నెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే దానికంటే ముందు ఫుల్గా మద్యం తాగొచ్చి ఇంట్లో భార్యతో గొడవ పడుతుంటే పాప ఏడుస్తుందనే కారణంతో పన్నెండేళ్ల చిన్నారిని నేలకేసి బాధ చంపిన సంఘటన ఒకటి. ఈ రెండింటి సమయంలోనే కొత్త బస్టాండ్ దగ్గర ఒక బార్ షాప్లో ఫుల్గా మద్యం తాగి మొత్తం ఫర్నిచర్ని అక్కడ వస్తువుల్ని ధ్వంసం చేసిన సంఘటన ఒకటి. ఇవన్నీ ఇలా ఉండగా సూర్యాపేట ఖమ్మం రోడ్లో జంక్షన్ దగ్గర తరచూ హత్యా ప్రయత్నాలు ఇలాంటి ఇప్పటికీ ఓ రెండు రిపీట్ అయిపోయాయి. ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఇద్దరు మహిళలతో కలిసి ఒక వ్యక్తి వెళ్తున్నప్పుడు కారులో అతన్ని వెంబడించుకుంటూ పరుగు పెట్టించారు. చివరికి అతడు దగ్గరలోని వైన్ షాప్లో ఆశ్రమం తీసుకున్న తర్వాత వాళ్ళు పరారైపోవడం జరిగింది. అంతకంటే కొన్ని నెలల ముందే కొంతమంది కారులో మారణాయుధాలతోటి ఇదే ఖమ్మం రోడ్డు జంక్షన్లో హత్యాయత్నం కోసం స్థానికులు, పోలీసులు వాళ్ళని చేజిక్కించుకోవడం జరిగింది. వీటన్నిటికంటే ముందు కొంతకాలం క్రితం సూర్యాపేటలో దారుణంగా జరిగిన పరువు హత్య కేసు ఒక సంచలనంగా నిలిచిపోయింది. అంటే కేసులన్నింటిలో మనం ప్రధానంగా చూసుకున్నట్టుంటే దాదాపు అందరూ కూడా యువతకు సంబంధించిన హత్యలే. ఇవేవి రాజకీయ హత్యలు కానీ ఒక సైద్ధాంతికమైన సిద్ధాంతపరమైన హత్యలు కావు, ఒక లక్ష్యం కోసం జరిగిన హత్యలు అంతకంటే కావు. కేవలం నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్న యువత ఎంతగా పతనమైందని చెప్పడానికి మాత్రమే జరిగిన సంఘటనలుగా ఇవన్నీ కూడా మనకు సాక్ష్యాధారాలుగా నిలిచిపోయినాయి. ఇంకో ముఖ్యమైన విషయం, బండికి పెట్రోల్ అయితే ఎంతైతే అవసరమో ఈ హత్యలన్నింటినీ ముందుకు నడిపించడానికి పెట్రోల్ ఉంటేనే బండి ముందుకు ఎలా పోతుందో ఈ హత్యలు అన్నీ కూడా ముందుకు సాగటానికి ప్రధానంగా వాటి వెనక ఒక ఇంధనం లెక్క పాత్ర పోషించింది ఏమైనా ఉందా అంటే అది మద్యం, గంజాయి మాత్రమే ఉందనేది అన్ని కేసులలో ఉంది. ఇంతవరకు నేను చదివిన ఆరేడు కేసులు అన్నింటిలో కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో హత్యకు ముందు, హత్య తర్వాతనో, లేకపోతేనే హత్య కారణంగానో మద్యం, గంజాయి ప్రధానమైన పాత్ర పోషించడం మనం గమనించాల్సిన అంశం. ఇవన్నీ ప్రధానమైన విషయాలు. ఇవి కాకుండా ప్రతి నిత్యం పట్టణంలోనే బార్ షాపుల్లో, వైన్ షాపుల్లో, లెక్కకు మించి పుట్టగొడుగుల్లా పుట్టిన బెల్ట్ షాపుల్లో రావణ కాష్టం లెక్క యువత మొత్తం కూడా కొత్త కొత్త ఉడికిపోతుంది. ఇవి సైలెంట్గా ఉండి ఉండి ఏ హత్యలకు దారితీస్తాయి అనేది తెలియని పరిస్థితి. ఇవన్నీ ప్రధానంగా చెప్పుకుంటే వారు గంజాయి తాగారా లేకపోతే మద్యం తాగారా తెలియదు, కానీ స్పీడ్ డ్రైవింగ్ అనేది పట్టణంలో యువత పక్కన ఉండే వాళ్ళ గుండెలు బెంబేలెత్తిపోయేలాగా బిగ్గర సౌండ్ పెట్టుకొని ఉండి వారు ప్రమాదానికి గురవుతూ ఏరే వాళ్ళని ప్రమాదాల బారిన పడేసేటట్టుగా మనకు ఉదాహరణలు ఎన్నో కనిపిస్తున్నాయి. ఇన్ని సంఘటనలు జరుగుతున్నప్పటికీ నేను పోలీసులు చర్యలు తీసుకోవట్లేదా అంటే ఖచ్చితంగా పటిష్టమైన చర్యలే తీసుకుంటున్నారు. కాకపోతే ఏనుగుల మీద శ్రద్ధ పెడితే వెనకంగా ఎలకలు బీభత్సం సృష్టించినట్టుగా పట్టణ పోలీసుల విషయానికి వచ్చినా, జిల్లా పోలీసు యంత్రాంగం విషయానికి వచ్చినా, ఇటీవల కాలంలో హుజూర్నగర్లో సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి నిధులను దుర్వినియోగం చేసిన వారిని పట్టుకోవడం ఒక కీలకమైన అంశం. అదేవిధంగా కోదాడలో భారీ ఎత్తున కింటాకు పైబడి గంజాయిని పట్టుకోవటం పెద్ద విజయవంతమైన విషయం. ఇలా పెద్ద పెద్ద కేసుల విషయంలో పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నప్పటికీ సందుల్లో గొంతుల్లో రాచపుండుగా మారిపోయిన యువతరాన్ని చైతన్యం చేసే దిశ కూడా పోలీసులు దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం ఆర్థికంగా తోటి పాటుగా సామాజికంగా, మానసికంగా ఎంతో కుంగిపోతుంది. ఇదన్నిటికీ ప్రధాన కారణంగా గంజాయి, మద్యం అనేది కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ కేసులన్నీ కూడా అవి యాక్సిడెంట్లే కావచ్చు, హత్యలే కావచ్చు, అత్యాచారాలే కావచ్చు, ప్లాన్లే కావచ్చు, దీనికి సంబంధించిన ఏదైనా సరే అన్ని వార్తలకు సంబంధించి కూడా పట్టణంలో కొన్ని ఏరియాలు మాత్రమే ఎక్కువగా ప్రభావితం కావడం అనేది మనం గమనించవచ్చు. ఆ ఏరియాల నుండి మాత్రమే ఎక్కువగా ఇలాంటి కేసులు వస్తున్నాయి. మరి అవి ఏమి ఏరియాలు అనేది పట్టణ ప్రజలకు తెలుసు, పోలీస్ యంత్రాంగానికి ఇంకా బాగా తెలిసి ఉంటుంది. ఇలాంటి ఏరియాలలో పోలీసులు ప్రత్యేక గస్తీని ఏర్పాటు చేసి యువతని చైతన్యం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువత ఇంత దారి తప్పటం గురించి మనం ఆసక్తికరంగా ఒక విషయం మాట్లాడుకోవచ్చు ఇక్కడ ఈ సందర్భంలో. ఏమిటంటే, ఎంతసేపు ఆ ఏరియా వాళ్ళు ఈ ఏరియా పైన, ఈ ఏరియా వాళ్ళు ఆ ఏరియా పైన, పక్కన ఉన్న వాళ్ళ పైన ప్రతాపాలు చూపెట్టుకుంటూ యువత తమ జీవితాన్ని నిర్వీర్యం చేసుకోవడంతో పాటుగా తమ స్నేహితులుగా వచ్చిన వారి జీవితాలను కూడా చీకటి కూపంలోకి లాగుతున్న ఇట్లాంటి పరిస్థితులలో ధైర్య సాహసాలు, ప్రతాపాలు, శక్తి అనేది ఎవరో పక్క బజార్ వాళ్ళ ముందర చూపెట్టడం కాదు, పక్క దేశం పైన చూపెట్టి గుండెల్లో రైలు పరిగెత్తించి అమరుడైనట్టి కల్నల్ సంతోష్ బాబు కూడా ఇదే మన సూర్యాపేట పట్టణాన్ని ప్రాంతానికి చెందినవాడు. ధైర్యం ఏమైనా ఉంటే, నీకు వీరోచితమైన పోరాటం ఏమైనా ఉంటే అలాంటి ఏమైనా చూపెట్టుకుంటే ప్రజలకు, దేశానికి ఉపయోగం. కానీ ఎవరో పక్కన ఉన్న వ్యక్తితోటి అసలు ఏ కారణంగా గొడవ పడుతున్నారో కొన్ని రోజుల తర్వాత ఆ కారణం కూడా గుర్తుండనట్టుంది, కానీ కేసులు మాత్రం అట్లాగానే ఉండేట్టుంది. అలాంటి చిల్లర గొడవలకు కూడా ప్రాణాల మీద తెచ్చుకోవడం అనేది ఎంత మాత్రం కూడా ఆమోదనీయమైన అంశం కాదు. ఇకపోతే ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు, మీరు ఇంకా మాతో పంచుకోవాలనుకున్న అంశాలు, ప్రజలకు చెప్పాల్సిన సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ thank you for watching. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.